Welcome back to our channel HRallcreations. ముందుగా రైతు సోదరులకు నమస్కారం. ఓకే, మనం ఈరోజు ఉన్నాము నవలికల్ గ్రామంలో ఈ పత్తి పొలంలో అయితే మనం ఇక్కడ ఈరోజు వచ్చామన్నమాట. ఇక్కడ గమనించవచ్చు, ఈ పేన్ అనేది ఇట్లా నాకిన తర్వాత ఆకు అయితే ఈ విధంగా అవుతుంది. సో ఈ విధంగా అయిన తర్వాత మనకి పూర్తిగా నాకిన తర్వాత అది ఏ విధంగా ఉంటుంది అనేది, అలాగే మనకి ఇక్కడ గమనించవచ్చు చిలక కూడా ఉంది ఇందులో, చిలక, అలాగే పచ్చదోమ, తెల్లదోమ కూడా ఉంది. సో పేను నాకితే ఇలా ఈ విధంగా అవుతుంది అనమాట. ఫస్ట్ మామూలుగా లైట్గా ఉంటే వెండి కలర్లో ఉంటుంది, హెవీగా ఉంటే ఇలా ఇటుక రంగులోకి మారుతుంది. మరీ హెవీగా ఉంటే ఏ విధంగా ఉంటుందని మీకు ఒకసారి చూపిస్తాను. ఒక నిమిషం దగ్గర చూసాను నేను. ఓకే, ఇక్కడ గమనించవచ్చు. సో ఈ విధంగా అయిపోతుంది అనమాట. ఇలా ఈ చెట్టు ఈ ఆకులు గమనిస్తున్నారు కదా, ఇలా ఆకులు అయితే ఆకాశాన్ని చూస్తాయి అనమాట. పేను ఎక్కువ నాకడం ద్వారా ఈ విధంగా అయిపోతుంది. సో మనకి మామూలు దానికి దీనికి తేడా, ఇట్లా ఇట్లా అన్నప్పుడు మామూలుగా సౌండ్ రాదు వేరే ఆకలి నలిపితే, బట్ ఈ ఆకలి నలిపితే సౌండ్ వస్తుంది. అదనమాట సిమ్టమ్ వచ్చేసి ఇది పేనుకి. సో ఈ విధంగా ఉన్న వాటికి వచ్చేసి ఫిప్రోనిల్ లేదా హెక్సాథైజాక్స్, ఈథెన్, ప్రొఫెనోఫాస్ ఇలాంటి మందులు వాడి ఈ పేను ఉధృతిని అయితే తగ్గించుకోవచ్చు. సో ఇప్పుడు పేను ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి అలాగే తెల్లదోమ మరియు పచ్చదోమ అలాగే జిగికి ఇలాంటి వాటన్నిటికీ కలిపి క్రిస్టల్ కంపెనీ వారి జివోరా, అలాగే బేయర్ కంపెనీ వారి జంప్, ఫిప్రోనిల్ 80% WG, అలాగే డైఫెన్తురాన్ ప్లస్ అలాగే ఫ్లోనికామైడ్ కలిసినటువంటి క్రిస్టల్ కంపెనీ వారి జివోరా. సో ఈ రెండు రకాల మందులు వాడుకోవడం ద్వారా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జిగి, అలాగే పేను ఇలాంటివన్నీ క్లియర్ అవుతాయి. అలాగే జివోరాకి వచ్చేసి మనకి గ్రోతింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. ఇంకోటి మనకి పురుగు కానీ లేదా పురుగు ఎక్కువగా ఉన్నట్లయితే హెవీగా ఈ విధంగా లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఉంటే యాంపిల్గో, ఫ్లోరాంత్రిన్ నిల్లిప్రోల్, లాంబ్డా సైలోత్రిన్ కలిసినటువంటి సింజెంటా కంపెనీ వారి యాంపిల్గో ఇలా వాడుకోవచ్చు అనమాట. లేదు ఓన్లీ పచ్చ పురుగు ఉందా అనుకుంటే లాంబ్డా సైలోత్రిన్ కానీ ప్రొఫ్నోఫాస్ సైపర్ కానీ ఈథెన్ సైపర్ కానీ ఈ విధంగా వాడుకోవచ్చు. మనం ఇప్పుడు చెప్పాం కదా, ఇందులో అయితే తెల్లదోమ, పచ్చదోమ అలాగే ఈ పేను ఉధృతి ఎక్కువగా ఉందన్నమాట. సో ఈ పైరుకు వచ్చేసి, ఈ పంటకు వచ్చేసి జివోరా, అలాగే జంప్, అలాగే నగాట అంటే ఈథెన్ సైపర్. హెవీగా పేను ఉంది కాబట్టి మనకి ఈ నగాటాలో వచ్చేసి ఈథెన్ సైపర్ ఉంటుంది. ఈథెన్కి కూడా మనకి పేను పోతుంది, సైపర్కి పురుగు పోతుంది. అలాగే ఈ జంప్ ఫిప్రోనిల్ 80% WG దీనికి కూడా పూర్తిగా పేను అనేది పోతుంది. అలాగే ఈ జివోరా డైఫెన్థ్రాన్ ప్లస్ ఫ్లోనికమైడ్ దీనికి వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, జిగి, పేనుబంక ఇలాంటివన్నీ పోతాయి. అలాగే మొక్క గ్రోతింగ్ వస్తుంది. సో ఇది ఇవాళ విషయం. అంటే ఆసక్తికరమైన మరిన్ని వ్యవసాయ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విషయం ఇంతటితో సమాప్తం. నమస్కారం.